కష్టం వచ్చినప్పుడు గుర్తొచ్చేది నాన్న. మన కన్నీళ్లను తుడిచేది కూడా నాన్నే. చిన్నప్పుడు మనకి నడక నేర్పేది కూడా నాన్నే. చిన్నప్పుడు నడక నేర్పి ఇంత వాడిని చేసినా కానీ ఇంకా మన మీద ఎనలేని ప్రేమను చూపించేవాడు నాన్న మాత్రమే. మన ప్రథమ హీరో కూడా నాన్న మాత్రమే. మన జీవితంలో మనకి ఏ కష్టం రాకూడదని రక్షణ కవచంలా నిలిచేది కూడా మన నాన్న మాత్రమే. మన కోసమే జీవిస్తూ, మనల్ని నిత్యం ప్రేమిస్తూ, నిస్వార్థంగా జీవించే ఏకైక వ్యక్తి కూడా మన నాన్న మాత్రమే. మన క్షేమాన్ని, మన మంచిని కోరుకునే మహోన్నత మూర్తి మన నాన్న. తను ఎలా ఉన్నా తన పిల్లలు బాగుండాలని కోరుకునే వ్యక్తి కూడా నాన్న మాత్రమే. తను కష్టించి, తన చెమట చుక్కలు చిందించి సంపాదించిన ప్రతి పైసా తను ఖర్చు పెట్టుకోకుండా తను పిల్లల భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టేవాడే నాన్న. ఏ స్వార్థము లేకుండా నిస్వార్థంతో తన పిల్లలే జీవితం అంటూ జీవించే నాన్న, నీకు శిరసు వంచి నమస్కరిస్తున్నా. తండ్రిని ప్రేమించే ప్రతి బిడ్డకు ఈ వీడియో అంకితం. ప్లీజ్ లైక్ చేయండి.